5 నెలలకెళ్ళి గద్వాల్లో వివిధ రకాలుగా దొంగతనాలు కావడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ ఉన్న అధికారులు నిద్రావ్యవస్థలు ఉండరో తెలియదు. ఎందుకంటే పెద్ద ఎత్తున దొంగతనాలు, ఈరోజు దొంగతనం కాలేదు అనేది లేదు. మళ్ళీ ఇంత పెద్ద జిల్లా హెడ్ క్వార్టర్, ఇక్కడనే జిల్లాకు సంబంధించిన అధికారులందరూ ఇక్కడనే ఉంటారు. అయినా దొంగతనాలు ఆగడం లేదు. మళ్ళీ ఈరోజు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు మళ్ళీ వాళ్ళు నిద్రావ్యవస్థలు ఉండరు. నిన్న రాత్రి ఒక దొంగతనం అయింది. వాళ్ళు 8 గంటలకు కంప్లైంట్ ఇస్తే 30 తులాల బంగారం పోతే 9 గంటల వరకు కూడా ఇప్పుడు కూడా రాలేదు. వాళ్ళు ఇప్పుడు రావడం జరిగింది. అంటే ఎంత బాధ్యత రహితంగా ఇక్కడ ఉన్న అధికార వ్యవస్థ పనిచేస్తుందో ప్రజలు అర్థం చేసుకున్నారా. ఈరోజు మళ్ళీ నాయకులు వచ్చినప్పుడు వాళ్ళ మధ్యలో తిరిగికనే మీ సమయం వల్ల సరిపోతుంది తప్ప ప్రజల బాగోగుల గురించి ఏ రోజైనా ఆలోచించారు? దొంగతనాలు ఈరోజు ఇప్పటికీ లేదా 200 తులాల పైన బంగారు దొంగతనమైంది. అంటే వివిధ గ్రామాల్లో నిన్న ఆలూరులో జరిగింది, మొన్న గట్టులో జరిగింది, నిన్న దరూరులో జరిగింది, గద్వాల్లో అయితే నిత్యం జరుగుతూనే ఉంది. అంటే బంగారు కూడా అధికారులు ఈరోజు రీకవరీ చేస్తే కూడా 40 తులాల బంగారు మన దొంగతనం ఒక వైశ్యాస్ ఇంట్లో జరిగితే 40 తులాల బంగారం రీకవరీ చేసినట్లు అంటే వాళ్ళని నేరస్తులని రిమాండ్ చేస్తే ఆ రిమాండ్లో మళ్ళీ ఏ విధంగా చూపించినారో తెలియదు. రిమాండ్ చేసిన వాళ్ళతో దొంగలు దొరికితే కూడా 18 తులాలు మాత్రమే రీకవరీ చూపిస్తున్నారు. మళ్ళీ 40 తులాల బంగారం దొంగతనం అయితే అది కరగబెడితే 11 తులాలే వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? మళ్ళీ ఈరోజు అధికారులు, పోలీసు అధికారులకు ఈరోజు జిల్లాలో ఎస్పీ ఉంటారు, ఇక్కడనే డిఎస్పీ ఉంటాడు, సిఐ ఉంటాడు, ఎస్ఐలు ఉంటారు. ఇంత వ్యవస్థ, ఇన్ని కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల క్షేమం గురించి, ప్రజల సంక్షేమం గురించి, ఈరోజు ప్రజలకి అన్ని విధాలా కాపాడాలనే ఉద్దేశంతో లక్షల రూపాయలు పెట్టి ప్రభుత్వం మీకు కాపలాకు పెడితే ఈరోజు మీరే ఈరోజు ఈ విధంగా దొంగతనాలు అయితే కనీసం పట్టించుకున్నట్లు తిరుగుతుంటే మరి దీనికి ఏ విధంగా సమాధానం చెప్తారు? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దోపిడీ వ్యవస్థ అనేది పెద్ద ఎత్తున పెరిగింది. ఈరోజు బాధ్యతారహితమైన పోలీస్ అధికారులు వాళ్ళ గద్వాల స్థానికంగా సివిల్ పంచాయతీలు ఏమైనా డబ్బులు వచ్చేది ఉంటే అత్యంత ఉత్సాహం చూపిస్తారు. మళ్ళీ ఇసుక ట్రాక్టర్లు కానీ మట్టి ట్రాక్టర్లతో కానీ అత్యంత ఉత్సాహంగా వాళ్ళతో డబ్బులు వసూలు చేసుకుంటారు. మళ్ళీ అదేవిధంగా ఈరోజు దొంగతనాలు అయితే కనీసం బాధ్యత లేకుండా రాత్రి 2 గంటలకు పోయి ఇసుక ట్రాక్టర్లని రాత్రి మట్టి ట్రాక్టర్లను పట్టుకుంటారు. మళ్ళీ రాత్రి 8:30కి దొంగతనం అయితే కనీసం పోయి చూసే బాధ్యత మీద 30 తులాల బంగారం పోతే కనీసం 8:30కు పోయి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఉదయం 9 గంటల వరకు కాకుండా అదే ఎవరన్నా ఒక ఇసుక ట్రాక్టర్ వచ్చిందంటే రాత్రి రాత్రి పోతారు. మళ్ళీ దానికి దీనికి అంటే మనిషి అంటే ఆస్తులకి బాధ్యత లేదా? ఆస్తులను కాపాడే బాధ్యత మీకు లేదా? ఒక్కసారి వాళ్ళ అధికారులకి నేను ఖచ్చితంగా చెప్తున్నా మీ ద్వారా. ఖచ్చితంగా గద్వాల ప్రాంత శాంతి భద్రత కాపాడాల్సిన అవసరం ఉంది. దీనికి ఇదే విధంగా జరిగితే భవిష్యత్తులో పెద్ద ఎత్తున మేము వ్యతిరేక ఉద్యమాలు చేయాల్సిన అవసరం పడుతుంది. ఎందుకంటే మీరు దొంగతనాలను ప్రోత్సహిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఇంత పెద్ద ఎత్తున దొంగతనాలు ఎప్పుడూ గద్వాల చరిత్రలో జరగలేదు. ఈ రోజు దొంగతనం కాలేదు అంటే ఇప్పటివరకు సిటీల్లో ఉండే ఈరోజు గ్రామాలు కూడా పాకింది. దయచేసి పోలీసు అధికారులు స్పందించాలి. మళ్ళీ రాత్రి గస్తీని పెంచుతారా, మళ్ళీ ఏ విధంగా కంట్రోల్ చేస్తారనేది మీ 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 ఉద్దేశం ఏ విధంగా ఉండేది ఒకసారి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. సీసీ పెట్టియడం జరిగింది. మళ్ళీ ఆ సీసీ కెమెరాలు కూడా పనిచేస్తున్నారో లేదో తెలియదు. ఇంత పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు, ఇన్ని రకాలుగా వాళ్ళకి వెహికల్స్, మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ప్రొడక్షన్, ప్రభుత్వం అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసినా మళ్ళీ ఈరోజు కనీసం ఆపే ధైర్యం వాళ్ళకి లేదు, ఆపే బాధ్యత కూడా వాళ్ళకి కనిపించడం లేదు. దీనికి మళ్ళీ ఖచ్చితంగా జిల్లా అధికారి కానీ రాష్ట్ర అధికారి స్పందించాల్సిన అవసరం ఉంది.
దొంగతనాలు జరిగితే మేమేం చేయగలుగుతాము?